ఇలాంతకుంట మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ఓటర్ల జాబితా కొరకు ఆల్ పొలిటికల్ పార్టీస్ సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఎంపీడీఓ రాజేశ్వరరావు మాట్లాడుతూ భారత ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో వార్డుల వారీగా ఉన్న ఓటర్ లిస్టులో సందేహాలు ఉన్నట్లయితే స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ కార్యదర్శికి తెలియచేసి వాటిని సరి చేసుకోవాలని సూచించారు వార్డుల్లో ఉన్న వారి ఓటర్లు వేరే వార్డుల్లో కనుక వెళ్ళినట్లయితే వాటిని చూసుకొని సరి చేసుకోవాలని ఓటర్ల జాబితాపై అభ్యంతరాలు ఉన్నాయి ఉన్నట్లయితే వెంటనే అధికారులకు తెలియజేయాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలోని పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ కందాల కొమరెల్లి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పెద్ది కుమార్ బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు రమణారెడ్డి సిపిఐ పార్టీ మండల కార్యదర్శి రత్నాకర్తో పాటుగా మండలంలోని ఆయా గ్రామాల వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు ఈరోజు ఎలక్షన్ కమిషన్ జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల ప్రకారం ఎల్లగుంట మండలంలో గ్రామ పంచాయతీ వార్డుల వారిగా జాక్ లిస్ట్ పబ్లికేషన్ చేయడం జరిగింది అన్ని గ్రామాలలో దాని మీద ఈరోజు ఆల్ మండల్ లెవెల్ పొలిటికల్ పార్టీ లీడర్లతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో ఈ గ్రామాల్లో ఏమైనా వార్డు వైజు ఓట్లు ఒక వార్డు ఒక వార్డు కానీ ఇంకా ఒక ఇంకో అంటే ఏ ఇంటికి ఆ ఇంటికి ఉండాలని చెప్పడం జరిగింది అట్లా ఏమైనా ఓటర్ లిస్టు పరిశీలించే చేసుకుని ఏమైనా అభ్యంతరాలు ఉంటే గ్రామ పంచాయతీలో కనసండ్ సెక్రటరీలకు ఆమె దరఖాస్తు తీసు చేసినతో వాటిని మళ్ళీ ఒకసారి పరిశీలించి సరిచేయబడుతుంది దాని మీద అన్ని పొలిటికల్ పార్టీస్కు లీడర్లకు ఈరోజు విజ్ఞప్తి చేయడం జరిగింది అందరు అందరూ మరొకసారి విజ్ఞప్తి ఏంటంటే ఒకసారి మీ గ్రామాల పరిశీలించిన టాప్ ఓటర్ లిస్ట్ పరిశీలన చేసి ఏమైనా అభ్యంతరాలు ఉంటే కనసండ్ సెక్రటరీలకు తెలియపరిచేందుగా మీ భక్తిగా ముఖ్యంగా కోరుచున్నాను మీరు వాట్సాప్ ఎక్కడ ఫ్రీ తీసుకుంటారు లేటెస్ట్ నిన్నడారు వాట్సాప్ అంటారు రెండు మెయిటేసి ఆ పార్టీ మర్చిపోయినా ఆఫీస్